మునుగోడు నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలిపారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు చీకటి మామిడి కొంపెల్లి గ్రామాల సర్పంచ్లు వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు వార్డు మెంబర్లకు పలు సూచనలు చేశారు కార్యక్రమానికి నల్గొండ జిల్లా డిసిసి ప్రెసిడెంట్ పున్నా కైలాష్ నీతాగారవ్ డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి మండల గ్రామాల ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ము అంటే నా నష్టం లేదు మన పదేట్లు కాదు కానీ మన పదవులు మనం ఎవరో శాశ్వతం కాదు కానీ మనం ఏలిచ పండి శాశ్వతం కావాలి మునుగోడు పేరు ప్రపంచం మొత్తం తెలుస్తుంది కాబట్టి మునుగోడు టౌన్ ఎట్టు ఉండాలంటే ఆదర్శంగా ఉండాలి అంటే నాకు రమాదేవి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయత్ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నారు మీ గ్రామంలో మేనారెడ్డి గారు విజయేందర్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ముగ్గురు ఇంకో బ్రదర్ పేరు రెడ్డి ముగ్గురు బ్రదర్స్ వాళ్ళు ఈ ఎన్నికను కూడా ఏదో రాజకీయాలు కాదు ఇది గ్రామము ఈ అభివృద్ధి చెందాలి పుట్టిన ఊరి మీద ప్రేమతోటి దీన్ని ఎట్లయినా సరే ఈసారి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి ప్రభుత్వం ఉన్నది శాసనసభ్యుడిగా నేను మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్గులతో ఉన్న వాళ్ళకున్న సాన్నిత్యంతో ఎట్లయినా సరే ఈ గ్రామాన్ని డెవలప్ చేయాలని ఒక కట్టుదీంది ఆయన పర్సనల్గా తీసుకొని మేఘారెడ్డి గారు వాళ్ళ సోదరుడు వారు కలిసి కట్టుగా ఈ ఎన్నికల్లో ప్రక్రియలో పాల్గొన్నారు నేను కూడా చెప్పిన ఏదైనా అంటే ఎన్నికలప్పుడే ఉంటాయి మనకు ఈ పార్టీ ఆ పార్టీ అని ఒకసారి ఎన్నికలు జరిగిపోయిన తల్లిదండ్రు మన అందరం ఊర్లో గెలిచిన వాళ్ళు వాళ్ళు అందరూ కూడా సోదర భావంతో ఉండాలి ఎందుకంటే ఐదేళ్ళు కలిసి కలిసిమెలిసి ఉండాలి అభివృద్ధి అనేది మనకు ఎజెండా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏముంటుంది మనం ఆ ఊళ్ళలో పరిస్థితి ఎట్టు అంటే అందరు మళ్ళీ ఈ కులం ఆ కులం అందులో ఉండదు అందరు వరుస పెట్టుకుని పిలుచుకుంటారు ఆ వాతావరణం మునుగోడులో ఉండాలనేది నేను కోరుకుంటున్నది ఆ వాతావరణం నేను మన సాయంత్రం ఒక క్రికెట్ టోర్నమెంట్ పాల్గొనందుకు టైం చూసి పోయిన పోయి నల్గొండ పోయినాడు ఎస్పీ గారిని ఎప్పుడు నేను ఎస్పీ ఆఫీస్ పోలే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా చెప్పిండు మన ఎస్పీ గారు నాకు అక్కడ కలిసిన తర్వాత మా ఆఫీస్ రాని సార్ ఎప్పుడు రాలేదు అన్నారు పోయిన తర్వాత చెప్తుండ్రు మీరు ఒక్కరే ఎమ్మెల్యే నల్గొండ జిల్లాలో ఎన్నికల సందర్భంగా అందరు ఎమ్మెల్యేలు అక్కడ గొడవ అవుతుంది అక్కడ పోలీసులు ఇక్కడ పంపా ఇక్కడ గొడవలు ఇక్కడ కేసులు పెట్టండి చెప్పి మీరు ఒక్కరు ఎమ్మెల్యే ఒక్కసారి కూడా ఫోన్ చేయడం పంచాయతీ వచ్చినా మీరు ఒక్కరే ఎమ్మెల్యే అన్నారు అవును నాకు అలవాటు లేదు అని చెప్పినా మీకు ఒక కొత్త గుడ్ న్యూస్ చెప్తున్నా మీకు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో లోయెస్ట్ క్రైమ్ రేట్ అంటే తక్కువ నేరాలు తక్కువ నేర నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో నాకి మాట శివదరెడ్డి గారు కూడా చెప్పారు డీజీపీ ఒకప్పుడు మున్గోడులో కమ్యూనిస్టు కాంగ్రెసులు హత్యలు ఊర్లల్లో ఒక ఫ్రాక్షన్ విలేజ్ టైప్ ఉండేది నేను ఎమ్మెల్యే పనిచేసి ఒకటే చెప్పింది నేను పార్టీ మనకు ఉంటది మన పార్టీ సభ్యులు మనకు ఉంటారు వాళ్ళ పార్టీ వాళ్ళకు ఉంటది ఎవరి పార్టీ అంటే వాళ్ళకుంటది వాళ్ళకి స్వేచ్ఛ ఉంది ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకి ఎలా ఉండొచ్చు వాళ్ళు ఏ నాయకుడిని కూడా ఫాలో అవ్వచ్చు ఎవరికి అభిమానం ఉన్న నాయకుడు వాళ్ళు పోవచ్చు దాంట్లో ఎవరు కూడా బలవంతం చేయలేదు ఇది డిక్టేటర్షిప్ కాదు ఇది ఇది రాచరికం కాదు ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో అందరికి స్వేచ్ఛ ఉండాలి ఓటు చేసే హక్కు ఉంటుంది పోటీ చేసే హక్కు వాళ్ళ ఇష్ట ప్రకారమే ఉంటుంది పార్టీ నిర్ణయించుకునే స్వేచ్ఛ వాళ్ళకే ఉండాలి ఓటు అన్ని రకాలుగా స్వేచ్ఛ ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లెక్క